Sonia Akula Bigg Boss Telugu season eight కంటెస్టెంట్గా బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చి గతంలో తను ఎవ్వరికీ పరిచయం లేదు, కానీ ఈ షో ద్వారా అందరికీ సుపరిచితురాలైంది. అయితే సోనియా మాత్రం ఎలిమినేట్ అయి బయటికి వచ్చేసింది. సోనియాపై చాలా నెగిటివిటీ వచ్చేసింది. పృథ్వీ నిఖిల్ల గేమ్ పాడు చేస్తుందని, వారితో మరీ క్లోజ్గా ఉంటుందని, ఇలా రకరకాలుగా సోనియాకి బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసినందుకు ఫేమ్ అయితే వచ్చింది, కానీ అది నెగిటివ్గానే చెప్పాలి. అలాగే తన ఇష్టం వచ్చినట్లుగా అందరి మీద మాటల్ని వదిలేస్తుంది, గేమ్ ఆడదు అనే టాక్ కూడా నడుస్తుంది. అయితే సోనియా ఎలిమినేషన్ తర్వాత చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యారు, నిఖిల్ పృథ్వీల గేమ్ ఇకపై బాగుంటుంది అని. సోనియాపై వస్తున్న ట్రోల్స్ గురించి తన పేరెంట్స్ ఓ ఇంటర్వ్యూలో కూడా తెలియజేశారు. సోనియా చాలా మంచిదని, ఆమె నెగిటివిటీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. నిఖిల్ పృథ్వీలను తన బ్రదర్స్గా భావిస్తుంది. ఆల్రెడీ సోనియాకి పెళ్లి కుదిరింది, డిసెంబర్లో పెళ్లి జరగబోతోంది. కాబోయే భర్త అనుమతితోనే బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చింది అని. అయితే అప్పుడే సోనియాకి పెళ్లి ఫిక్స్ అయినట్లుగా అఫీషియల్గా అందరికీ కూడా తెలిసింది. అప్పటి నుంచి సోనియాకి కాబోయే భర్త ఎవరో తెలుసుకోవాలని చాలా మంది ఎదురు చూస్తున్నారు. అయితే ఇక అతని వివరాల్లోకి వెళితే రీసెంట్గానే ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో సోనియా ఏంటో తనకు తెలుసని, చాలా మంచిదని, నెగిటివిటీని తాను ఏమాత్రం పట్టించుకోవడం లేదని, డిసెంబర్లో పెళ్లి బంధంతో వారిద్దరూ ఒకటి కాబోతున్నట్లుగా తెలియజేశారు.
సోనియాకి.
కాబోయే భర్త పేరు యశ్పాల్ వీరగోని. ఇతన్ని యష్ అని పిలుస్తారు. సోషల్ మీడియాలో ఇతనివి కొన్ని ఇంటర్వ్యూస్ కూడా ఉన్నాయి. Fly high consultancy founder C E O. ఇతనికి అమెరికాలో, ఇండియాలో కూడా కొన్ని కంపెనీస్, రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి. ఇంత చిన్న ఏజ్లోనే ఇతను కొంతమంది అనాథ పిల్లల్ని దత్తత తీసుకొని చదివిస్తున్నాడు కూడా. అయితే ఇతను ఇంటర్వ్యూ చూసిన తర్వాత చాలామంది సోనియాని పెళ్లి చేసుకోవద్దు, మీరు చాలా మంచివారు, తనని నమ్మొద్దు అంటూ తనకు కూడా మెసేజెస్ చేస్తూ ఉన్నారు. కానీ ఇతను మాత్రం అవేం పట్టించుకోకుండా సోనియా చాలా మంచిదని చెప్పుకొచ్చాడు.